Sir, వైసీపీ
suspend అయిన వాడిని పార్టీలోకి ఆహ్వానిస్తారా?
ఎవరు?
కలిమిలి రాంప్రసాద్ రెడ్డి మీరు పార్టీని చేయించారన్నారు కదా, అంటే తప్పు చేయడం అనేది సహజం అన్నారు. అతను కూడా ఆ తప్పు చేశారని మీరు ఏమైనా భావిస్తున్నారా?
లేలే, తప్పకుండా. నేను ఇప్పుడు కాదు, అయిన పక్క వారం ప- పక్క రోజు చెప్పిన, కలిమిలి రాంప్రసాద్ నాకన్నా సీనియర్ నాయకుడు ఈ పార్టీలో. ఆయన సేవలు మా పార్టీకి అవసరం. ఆయన అమాయకుడు. ఆ రోజు ఏం మాట్లాడాడు లేదా ఆయన మాటని ఒకటి అనుకోని ఇంకో రకంగా వచ్చిందా అనే వివరణ మాత్రం ఆయన ఇవ్వాలి. ఆ వివరణ ఇచ్చినప్పుడు నన్ను కలిసి కానీ, ఎందుకంటే నేను ఇక్కడ నియోజకవర్గ సమన్వయకర్తని, తిరుపతి జిల్లా అధ్యక్షుని కూడా. మేము రిపోర్ట్ పంపిస్తాం. మా రీజనల్ కోఆర్డినేటర్ సాయిరెడ్డి గారి దగ్గరికి పోద్ది. ఆయన మళ్ళా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్తారు. ఇది ఈ విధంగా జరిగింది అని ఆయన ముందుకు వచ్చిన, లేదా మీ ద్వారా వచ్చినా కూడా ముందు అడుగేయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. ఓకే.